ఎన్నిసార్లు చెప్పినా అల్యూమినియం గిన్నెలు వాడకని.
ఏమైంది ఇప్పుడు?
చూడు, డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తున్నారు అల్యూమినియం గిన్నెలు వాడొద్దని చెప్పి. రోగాలు వస్తాయి, హెయిర్ లాస్ కూడా ఉంది నాకు ఆల్రెడీ దీనివల్ల.
ఇప్పుడు ఏం చేద్దాం మరి?
Best stainless steel store in Dilsukhnagar, Steel Big Bazaar చూపిస్తుంది. హెల్త్ అందా. లొకేషన్ మనకు దగ్గరే కదా, దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ రోడ్లోనే.
Steel Big Bazaar అక్కడ పైన డాల్ కనిపిస్తుంది కదా, అదే.
ఎన్నో స్టీల్ బజార్లు ఇక్కడ ఉన్నా కానీ బాగానే కనిపెట్టినావు.
నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి కదా, ఫస్ట్ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తాను. అల్యూమినియం గిన్నెలు అయితే చాలా బాగున్నాయి కదా.
నేను ఇక్కడికి వచ్చిందే అల్యూమినియం వాడొద్దని, మళ్ళీ ఇదే కొంటా అంటావు. కింద స్టీల్ ఉన్నాయి, అవి చూద్దాందా.
మా పాప కోసం ఒక స్టీల్ బాక్స్ కావాలి, ఎక్కడున్నాయో చెప్తారా కొంచెం?
బ్లూ యూనిఫామ్ లో బాగా అసిస్ట్ చేస్తున్నారు, మంచిగా అనిపించింది.
అమ్మ, మానుషి కోసం స్కూల్కి టిఫిన్ బాక్స్ దొరికింది. ఇంకా ఇంట్లో కావాల్సినవి చూద్దాం పదా.
మన మానుషి ఫస్ట్ బర్త్డేకి, సెకండ్ బర్త్డేకి రిటర్న్ ఐటమ్స్ ఇన్నే తీసుకున్నావు కదా.
మన ఇళ్లలో ఏ ఫంక్షన్ అయినా కానీ రిటర్న్ గిఫ్ట్స్కి Bulk లో దొరుకుతాయి కాబట్టి ఇక్కడికే వచ్చి తీసుకుంటారు.
నిజం చెప్పాలంటే ఇక్కడ దొరికే ఐటమ్స్ చెప్పుకుంటూ పోతే ఓ 10 నిమిషాలైనా సరిపోదు అనుకుంటా, అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
మనకి ఇంట్లో కావాల్సిన సామాన్లు అయినా, ఫంక్షన్కి కావాల్సిన పెద్ద పెద్ద కుకింగ్ ఐటమ్స్ అయినా ఇక్కడ దొరుకుతాయి మనకి.
ఈడ సామాన్ చూస్తుంటే ఓ పెద్ద హోటల్కి సంబంధించిన సామాన్ కూడా మొత్తం ఈడే తీసుకొని వెళ్ళిపోవచ్చు. కొత్త ఇల్లు తీసుకొని కాపురం పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి బెస్ట్ డెస్టినేషన్.
మానుషి బర్త్డేస్కి ఇక్కడే నేమ్ రాయించినాం.
ఆ, గుర్తుంది. 1000 ప్లేట్ల మీద 10 నిమిషాల్లో అయిపోయింది.
ఇప్పుడు వచ్చేది పండగ సీజన్ కదా, పూజ బ్రాస్ ఐటమ్స్ కూడా ఇక్కడ దొరికేస్తాయి మనకి.
Do visit Steel Big Bazaar, Dilsukhnagar.